సింగరేణిలో పనిచేసే సులభ్ కార్మికులకు ఈఎస్ఐ, ఈపీఎఫ్ బోనస్ సౌకర్యం కల్పించాలని శనివారం సాయంత్రం IFTU అనుబంధ సింగరేణి సులభ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గోదావరిఖని ఆర్జీవన్ జీఎం కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా Singareni collieries contract workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ వెంకన్న మాట్లాడుతూ సింగరేణిలో సుమారు రెండు వందల మంది సులభ్ కార్మికులు international social service organisation agency ఆధ్వర్యంలో విధులు నిర్వహిస్తున్నారని, వీరికి చట్టబద్ధమైన హక్కులు, సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సులభ్ కాంప్లెక్స్లను సింగరేణి యాజమాన్యం నిర్వహిస్తుందని, ఒక్కొక్క సులభ్ కాంప్లెక్స్లకు నెలకు సుమారుగా ఇరవై ఐదు వేల రూపాయలు Sulabh international social service organisation ఏజెన్సీకి సింగరేణి యాజమాన్యం చెల్లిస్తుందని, ప్రతి కాంప్లెక్స్కు ఒక కాంట్రాక్ట్ కార్మికుడు ముప్పై రోజుల పాటు పనిచేస్తున్నారని, ఈ కార్మికులకు ఎలాంటి భద్రత లేదని అన్నారు. ఈ కార్మికుల ఎడల సింగరేణి యాజమాన్యం చిన్న చూపు చూడడం మూలంగా సులభ్ కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం సింగరేణిలో పనిచేస్తున్న వివిధ విభాగాల కాంట్రాక్ట్ కార్మికులకు అమలు చేస్తున్నట్లు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ద్వారా సులభ్ కాంప్లెక్స్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఎక్స్గ్రేషియా సౌకర్యం కల్పించాలని, పెండింగ్లో ఉన్న ఏరియర్స్ని తక్షణమే చెల్లించాలని, ఈఎస్ఐ, పీఎఫ్ అమలు చేయాలని, ఇతర కాంట్రాక్ట్ కార్మికులకు చెల్లించినట్లుగా ఎనిమిది పాయింట్ ఇరవై మూడు శాతం బోనస్ అమలు చేయాలని, పని భద్రత కల్పించాలని, చాలా సులభ్ కాంప్లెక్స్లు అసౌకర్యంగా ఉన్నాయని, వెంటనే వాటిని రిపేర్ చేయించాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు.
సింగరేణి వ్యాప్తంగా సుమారు రెండు వందల సులభ్ కాంప్లెక్స్లో పనిచేస్తున్న సులభ్ కాంట్రాక్ట్ వర్కర్ వర్కర్స్కు బోనస్, పిఎఫ్, వైద్యం, ఇన్సూరెన్సు, వీడిఎస్ సంబంధించిన ఏరియర్సు చట్టబద్ధ హక్కులు అమలు చేయాలని సింగరేణి సులభ్ వర్కర్స్ యూనియన్ IFTU రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సింగరేణి వ్యాప్తంగా అన్ని జీఎం కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహించి ఈ యొక్క కార్మికుల యొక్క సమస్యలను సింగరేణి జీఎంల దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు ఆర్జీ వన్ జీఎం కార్యాలయంలో ధర్నా నిర్వహించడం జరుగుతున్నది. ఈ ఈ విషయాన్ని మరి సింగరేణి వ్యాప్తంగా ఇస్తున్న పిలుపును అదేవిధంగా జూన్ ఐదో తేదీన కొత్తగూడెం హెడ్ ఆఫీస్ ముంగట కూడా భారీ ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నాను సింగరేణిలో ఉన్నటువంటి సులభ వర్కర్లు అందరూ కూడా ఈ ధర్నాకు పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ప్రధానంగా సింగరేణి యాజమాన్యం మరి ఒక్కొక్క సులభకు ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లిస్తుంటే, కానీ సులభ్ ఇంటర్నేషనల్ సంస్థ స్వచ్ఛంద సంస్థ పేరు మీద ఈ కార్మికులకు పదిహేను వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నది. ఒక వెయ్యి రూపాయలు వాళ్ళు మెటీరియల్ ఖర్చు పోయినప్పటికీ కూడా ఒక్కొక్క సులభకు సుమారు మరి తొమ్మిది వేల రూపాయలు వీళ్ళు లాభం తీసుకుంటున్నారు. ఈ విధంగా దోపిడీ చేస్తున్నారు. ముప్పై పర్సెంట్ సింగరేణిలో సివిల్ డిపార్ట్మెంట్లో, పర్చేజ్ డిపార్ట్మెంట్లో, టెండర్లో కాంట్రాక్ట్ టెన్ పర్సెంట్ ఇస్తే వీళ్ళకి ముప్పై పర్సెంట్ మరి బెనిఫిట్ ఇస్తున్నప్పటికీ కూడా మరి ఈ యొక్క కార్మికులను ఇంకా దోసుకోవడం జరుగుతున్నది. కాబట్టి కొంతమంది అధికారుల చేతులు ఈ యొక్క సులభ్ ఇంటర్నేషనల్ సంస్థతో కలిపి ఈ యొక్క కార్మికులను దోసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని వెంటనే పరిశీలన చేసి ఈ యొక్క కార్మికులకు రావాల్సిన మరి చట్టబద్ధ హక్కులు, సౌకర్యాలు అమలు చేస్తూ, అదేవిధంగా ఈ కార్మికులు ముప్పై రోజులు అక్కడనే కాంప్లెక్స్లో ఉంటారు. అక్కడ ఇల్లుల అదేవిధంగా అక్కడనే పనిచేస్తున్నారు. కానీ వీళ్ళకి ఇచ్చే జీతం మాత్రం ఇరవై ఆరు రోజులు మాత్రమే. కాబట్టి ఇలాంటి మోసపూరితమైన దగ అయిన విషయాలను కూడా సింగరేణి యాజమాన్యం పరిశీలించాలి. ఈ కార్మికులకు న్యాయమైన రావాల్సిన చట్టబద్ధ హక్కులు ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఐదో తారీఖు ధర్నాను విజయవంతం చేయాలి. ఈ యొక్క సమస్యను పరిష్కరించకపోతే పదిహేనో తారీఖు నుంచి దీర్ఘకాలికంగా సింగరేణి వ్యాప్తంగా సులభ కార్మికులు సమ్మెలోకి వెళ్తారని ఈ సందర్భంగా కూడా సింగరేణి యాజమాన్యం హెచ్చరించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో IFTU రాష్ట్ర అధ్యక్షులు I Krishna, E Naresh, B Ashok, I Rajesham, Chintala Sekhar, Edla Ravikumar, Singareni Sulabh workers union నాయకులు బానయ్య, నవీన్, సంపత్, సునీల్, లక్ష్మి, మల్లేశ్వరి, రాయమల్లు, దుర్గా, దామోదర్, చంటి, సమయ్య, దీనమ్మ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.